జై శ్రీరామ్, జై భారత్. Ex.pastor.anandofficial. నేటి క్రైస్తవ సంఘాల మీదకు వస్తున్నది పరిశుద్ధాత్మ లేక దయ్యము ఆత్మ, ఏది నిజం ఏది సత్యం మనం తెలుసుకుందాం. పరిశుద్ధాత్మ గురించి బైబిల్లో ఎక్కడ ముఖ్యంగా వ్రాయబడింది? పరిశుద్ధాత్మ గురించి చాలామంది పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ, దేవుడు అంటుంటారు బైబిల్లో. కనుక ఎక్కడ ముఖ్యంగా రాయబడింది? మనం యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 28వ వచనం నుంచి 32 వచనాల దాకా అక్కడ అంతా కూడా రాయబడి ఉంది. ఇది 28వ వచనంలోని ఒక వచనం ఏమని ఉందంటే, నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తానని అక్కడ చెప్తాడు. ఆ ఆత్మను పొందుకున్న వాళ్ళు ఏమేమి చేస్తారో కూడా మనం కింద 32 వచనాల దాకా మనం చూస్తే అక్కడ రాయబడి ఉంది యోవేలు గ్రంథంలో. కనుక ఇంకొక పుస్తకమైనటువంటి అపోస్తుల పుస్తకం 2వ అధ్యాయం 38వ వచనంలో మనం చూస్తే ఇక్కడ పేతురు, అపోస్తుడిగా పిలువబడినటువంటి పేతురు ఈ లేఖనంలో ఏం చెప్తాడంటే, అపోస్తుల పుస్తకం 2వ అధ్యాయం 38లో పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామన బాప్తిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరము పొందుతారని చెప్తాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ అని వరం పొందుతారు అంటే పాపక్షమాపణ, మారు మనసు, పాపక్షమాపణ, యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకున్న వాళ్ళకి ఉచితంగా ఆత్మ అనుగ్రహించబడుతుందని చెప్తాడు. ఇక్కడ ఆత్మ ఒక వరంగా మీకు, ఆత్మ ఒక వరంగా మీకు అనుగ్రహించబడుతుందని చెప్తాడు. ఆత్మని వరంగా పొందడం ఏమిటో ఆ లేఖనంలోనే మీరు చదివితే మీకు కొన్ని చాలా విషయాలు అక్కడ ఉంటాయి. అయితే ఈ ఆత్మ గురించి అపోస్తలుడు పౌలు తిమోతి రాసినటువంటి పత్రికలో కొన్ని విషయాలు చెప్తా ఉంటాడు. ఈ ఆత్మ గురించి అపోస్తలుడు పౌలు కొన్ని మాటలు చెప్పడం జరిగింది. మొదటి తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే ఇక్కడ ఏమంటాడంటే, అయితే కడవరి దినాల్లో కొందరు అపిత్తిగల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్తా ఉన్నాడని రాస్తా ఉన్నాడు. తిమోతి సంఘానికి ఈ లేఖ రాస్తూ అక్కడ ఏం చెప్తున్నాడంటే పౌలు, కడవరి దినాల్లోనే కొందరు వేషధారణ అంటే ఈ యొక్క క్రైస్తవ్యాన్ని మతంగా కదా బ్రతుకు తెరువుగా మార్చుకొని రకరకాలుగా ఈ యొక్క బైబిల్ని వాడుకుంటారు. దాని చేత వాళ్ళు దయ్యాలను పొందుకుంటారు. ఒక దయ్యం అనే ఒక ఆత్మ వాళ్ళ మీదకి వస్తుంది. ఆ దయ్యం అనే ఆత్మలను పొందుకొని కదా ఆ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసాలు అందరూ కూడా భ్రష్టులు అయిపోతారు, దయ్యాలు పట్టి దయ్యాల చేత పీడించబడతారని ఇక్కడ చెప్తాడనమాట. కనుక పరిశుద్ధాత్మ లేక దయ్యం ఆత్మ ఎలా నిరూపించగలరు? మనం ప్రస్తుతకాలంలో చూస్తున్నాం, ఏ చర్చిలో చూసినా ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంలో కూడా ఏ చర్చిలో చూసినా ఏ సంఘంలో చూసినా అందరూ వచ్చి రానటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, వచ్చి రాని మాటలు మాట్లాడుతుంటారు. ఏదో షబార కరిబిలా రిబిరబ షరబర గరబల అని ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మీరు వెళ్ళి మీరు మాట్లాడుతున్నటువంటి మాటలకు అర్థం ఏంటని మీరు అడిగినట్లయితే వాళ్ళకి తెలియదు. ఇవి దేవుని భాషలు అంటారు, కొందరేమో లోక సంబంధమైన భాషలు అంటారు, కొంతమంది ఏమో దేవుని భాషలు అంటారు, దేవుడే మాతో మాట్లాడుతూ ఉన్నాడు అని అంటారు. ఆ యొక్క మాట్లాడినోడు కూడా తను ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియదని చెప్పొచ్చు. ఇంకా అతడు నిజంగా దేవుని ఆత్మ పొందుకున్నాడా, దయ్యము ఆత్మ పొందుకున్నాడా ఎలా నిరూపించగలరు పాస్టర్లు? ప్రతి సంఘంలోనూ ప్రతి చర్చిలో కూడా విశ్వాసులంతా ఇవే భాషలు మాట్లాడుతూ ఉంటారు, భాషలు మాట్లాడుతూ ఉంటారు, పిచ్చి పిచ్చిగా ఎగురుతారు, గంతులేస్తారు, ఎగురుతూ ఉంటారు. ఎగిరి అల్లో కల్లోలంగా గోల గోలగా అల్లరి చేస్తూ ఆరాధన చేస్తూ పాటలు పాడుతూ గంతులేస్తూ ఉంటారు. పాస్టర్ ఏం చేస్తాడంటే వాళ్ళని ఇంకా డీజీ సాంగులు పెడతాడు. డీజీ సాంగులు పెట్టి ఆ యొక్క సంఘాల్లోని ఆరాధనని ఇంకా గొప్పగా చేయిస్తూ ఉంటాడు, గంతులు వేపిస్తూ ఉంటాడు, డ్యాన్సులు వేపిస్తూ ఉంటాడు, ఊరేగింపించేస్తూ ఉంటాడు, ఉత్సాహపరుస్తూ ఉంటాడు వాళ్ళని. అరిసి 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 కొంతమంది గంతులేసి పడిపోతూ ఉంటారు, కొంతమంది ఏమో పిచ్చి పిచ్చి గంతులేసి పడిపోతూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. నిజంగా వాళ్ళు మాట్లాడుతున్న భాషలకు అర్థం ఉందా? నిజంగా వాళ్ళు దేవుని ఆత్మ పొందుకున్నారా, లేకుంటే దయ్యమ ఆత్మ పొందుకున్నారా? పాస్టర్లు ఎలా నిరూపించగలుగుతారు? ఎలా ప్రూవ్ చేయగలుగుతారు? మనం కొంచెం కిందకి వెళ్దాం. పరిశుద్ధాత్మ లేక దయ్యం ఆత్మ ఎలా నిరూపించగలరు పాస్టర్లు కదా? అయితే సంఘంలోకి వచ్చింది విశ్వాసులు పొందుకుంటున్నది దేవుని ఆత్మ. సంఘంలోని విశ్వాసులు పొందుకుంటున్నటువంటి పరిశుద్ధాత్మని నిరూపించవలసిన అవసరత ఎంతో ఉంది. కనుక దేవుని వద్ద నుండి సర్టిఫికెట్ తేగలరా? నా సంఘంలోని నా యొక్క విశ్వాసులందరూ దేవుని యొద్ద నుండి, అంటే బైబిల్ దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి ఆత్మను మాత్రమే వీళ్ళు పొందుకున్నారు, వీళ్ళు దెయ్యము ఆత్మ పొందుకోలేదు అని ఈ పాస్టర్లు దేవుని దగ్గరికి వెళ్ళి సర్టిఫికెట్ తీసుకుని రాగలరా? అది ప్రూవ్ చేయగలరా?
అది వీళ్ళ వల్ల కాదు, అది వీళ్ళ వల్ల కాదు. సంఘం మీదకు వస్తున్నది, మనుషుల మీదకు వస్తున్నది ఇది దేవుని ఆత్మ, బైబిల్ దేవుని యొక్క ఆత్మ, దయ్యము దురాత్మల ఆత్మలు కాదని పాస్టర్, ఏ పాస్టర్ అయినా సరే, ఏ సంఘంలో ఉన్నటువంటి వాడు కూడా సవాలుగా నిలబడి ఇది దేవుని ఆత్మే, దయ్యం ఆత్మ కాదు అని నిరూపించగలడా? నిరూపించగలిగితే దేవుని యొద్ద నుండి సర్టిఫికెట్ తీసుకురావాలి. దేవుని యొద్ద నుండి సర్టిఫికెట్ తీసుకురాగలడా? తీసుకురావడం సాధ్యం కాదు, వీడి వల్ల కాదు. పాస్టర్లు రుజువు చేయలేరు. సంఘం మీదకు వస్తున్నది దేవుని ఆత్మని రుజువుపరచలేరు. ఇదే వాళ్ళకి ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది, ఒక సవాలుగా మిగిలిపోతుందని చెప్పవచ్చు. ఇందులో కూడా పాస్టర్లు ఫెయిల్ అయిపోయారని అర్థం చేసుకోవచ్చు మనం. తర్వాత ఇది పరిశుద్ధాత్మని ఎలా నమ్మించగలరు? వాళ్ళ మీద ఉన్నది పరిశుద్ధాత్మని ఎలా నమ్మించగలరు? గతంలో నేను చెప్పాను కదా, వాళ్ళు ప్రూవ్ చేయలేరు. వాళ్ళు దేవుని యొద్ద నుండి సర్టిఫికేట్ తీసుకురాలేరు. వాళ్ళలో ఉన్న దేవుని ఆత్మని ప్రూవ్ చేయలేరు. వాళ్ళ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, ఉండవు కూడా. కనుక పాస్టర్లు చెప్తున్నది, పరిశుద్ధాత్మ గురించి బోధిస్తున్నది అంతా కూడా అది నిజం కాదు, అది అబద్ధము. వాళ్ళ మీద ఉన్నది దయ్యము ఆత్మని మనం ఖచ్చితంగా నిర్ణయం చేయాల్సిందే. కాదు అని వాళ్ళంటే మనం ప్రూవ్ చేయమనాలి. ఎలా ప్రూవ్ చేయమనాలో కూడా తర్వాత నేను చెప్తాను. కనుక పాస్టర్ పరిశుద్ధాత్మ విషయంలో కూడా ఫెయిల్ అయిపోయాడు, దానికి కూడా వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు. ఆఖరి అవకాశం మనం చూసినట్లయితే మార్కు సువార్త 16వ అధ్యాయము 15 వచనం 16 వచనంలో చూస్తే వీళ్ళు విశ్వాసుల మీదకి వచ్చింది దేవుని ఆత్మ, పాస్టర్ల మీద ఉన్నటువంటి పాస్టర్ల మీద ఉన్నది కూడా దేవుని ఆత్మే, విశ్వాసులు పొందుకుంటున్నది కూడా దేవుని ఆత్మ అని వాళ్ళు నిరూపించగలిగితే, నిరూపించడానికి కూడా బైబిల్ ఒక సవాల్ విసిరింది. పాస్టర్లు నిరూపించగలరు, విశ్వాసులు, సంఘంలో ఉన్న విశ్వాసులు నిరూపించగలరు, మా మీద ఉన్నది పరిశుద్ధాత్మ అని నిరూపించడానికి బైబిల్ ఒక సవాలుగా బైబిల్ విసిరింది. అదేంటంటే మార్కు సువార్త 16వ అధ్యాయము 15-16 వచనంలోని ఆ బైబిలే చెప్పింది కదా. ఏమని చెప్పింది అక్కడ? నమ్మినవాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధింపబడును, నమ్మిన వాని వలన ఈ సూచక్రియలు జరుగును, నమ్మిన వాని వలన ఈ సూచక క్రియలు జరుగును. అదేంటంటే నా నామమున దెయ్యాలు ఎలగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాముల్ని ఎత్తుపట్టుకుంటారు కదా, మరణకరమైనది ఏది త్రాగిన వారికి హాని చెయ్యదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుదరని బైబిల్ సవాలు విసిరింది. ఎవరైతే బైబిల్లో చెప్పింది ప్రకారం, బైబిల్ దేవుడు చెప్పిన ప్రకారము ఎవరైతే మేము దేవుని ఆత్మ పొందుకున్నాము, నా మీద దేవుని ఆత్మ ఉంది అని అంటున్నారో వాళ్ళు ఈ విషయాలు ప్రూవ్ చేయాలి. ఒకటి, దేవుని వద్ద నుండి అన్న సర్టిఫికెట్ తీసుకురావాలి. అది వీళ్ళ వల్ల కాదు, ఫెయిల్ అయ్యారు, ఎలాంటి ఆధారాలు లేవు, వాళ్ళు ఎలాంటి ప్రూఫ్లు లేవు. అయితే రెండో అవకాశం ఏంటంటే బైబిలే ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే దయ్యాలు నిలగొట్టడం, కొత్త భాషలు మాట్లాడడం, పాముల్ని ఎత్తి పట్టుకోవడం, మరణకరమైన ఇదేది తాగినా హాని చేయకూడదు వాళ్ళకి, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత పొందుతారని బైబిల్ దేవుడే ఇక్కడ కొత్త నిబంధనలో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక పాస్టర్లకు ఆఖరి అవకాశం ఏంటంటే కదా, దెయ్యాలు పట్టిన వాళ్ళని వదిలించాలి. రెండోదిగా కొత్త భాషలు మాట్లాడడమే కాదు, ఆ భాషలకు అర్థం కూడా చెప్పాలి. మూడోది ఏంటంటే పాముల్ని ఎత్తి పట్టుకోవాలి. ఎలాంటి విష సర్పాలైనా సరే మెడలో వేసుకోవడం, చేత్తో పట్టుకోవడం చెయ్యాలి. అవి కరిచినా కూడా చావకూడదు. మూడోది ఏంటంటే విష పరీక్ష. ఎలాంటి మరణకరమైన పానీయాలు వాళ్ళకి ఇచ్చినా తాగినా వాళ్ళు చనిపోకుండా బతికుండాలి. ఐదోది ఏంటంటే ఎవరైతే రోగాల చేత బాధపడుతున్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఆ నిమిషాన్నే వాళ్ళ నెత్తి మీద చేయబెట్టి స్వస్థపరచాలి. వాళ్ళ వెంటనే స్వస్థపరచాలి, బాగు చేయాలి. ఈ 5 అంశాలు చేయగలిగి ఉండాలి. ఎవరైతే సంఘముల విశ్వాసులు కానీ పాస్టర్లు కానీ మేము పరిశుద్ధాత్మ పొందుకున్నాము అని అనడానికి నిదర్శనము ఈ 5 సిగ్నల్ ఉండాలి. ఒకటి, దెయ్యాలు నిలగొట్టాలి, భాషలు మాట్లాడడమే కాదు అర్థాలు చెప్పాలి, పాములు ఎత్తి పట్టుకోవాలి, విషం తాగినా చావద్దు, రోగులను కూడా స్వస్థపరచాలి. ఒకటి, దేవుడి వద్ద నుండి సర్టిఫికేట్ తీసుకొస్తారా, ఇది దేవుని ఆత్మ అని ప్రూవ్ చేయడానికి దేవుని వద్ద నుండి సర్టిఫికేట్ తీసుకొస్తారా? లేకుంటే దయ్యాలు నిలగొట్టడం, కొత్త భాషలు మాట్లాడడం, అర్థాలు చెప్పడం, పాములు ఎత్తి పట్టుకోవడం, మరణకరణ తాగిన విషం తాగినా చావకుండా ఉండడం, రోగులను స్వస్థపరచడం, ఈ క్రియలు చేస్తారా? చేయలేరు పాస్టర్లు, వాళ్ళకి సాధ్యం కాదు. ఇటు దేవుని యొద్ద నుండి సర్టిఫికేట్ తీసుకురాలేరు, ఇది సంఘంలో ఉన్నది పరిశుద్ధాత్మను ప్రూవ్ చేయలేరు. రెండు, మార్కు సువార్త 16:15-16 ప్రకారము ఇక్కడ కూడా వాళ్ళు ఫెయిల్ అయినట్టే. ఒకవేళ నేను ఫెయిల్ గాను, నేను ఇది చేసి చూపిస్తానని వస్తే అది వాడికి ఒక అగ్ని పరీక్ష, అదొక సవాలుగానే మిగిలిపోతా తప్ప వాడు చేయలేడు. కనుక దీన్ని బట్టి మనం ఆలోచిస్తే సంఘం మీదకి, పాస్టర్ల మీదకి వస్తున్నది దేవుని ఆత్మ కాదు, దెయ్యాలు, దురాత్మలు, ఎక్కడ లేని దెయ్యాలన్నీ పాస్టర్ల మీదకి, సంఘాల మీదకి, చర్చిల మీదకి, విశ్వాసుల మీదకి వస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే రెండవ తెస్సులో రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం 9వ వచనం 12వ వచనంలో చూస్తే సంఘం మీదకి దురాత్మలను, దెయ్యాలను, దుష్టశక్తులను, మోసం చేసే శక్తులను పంపిస్తున్నది మరెవరో కాదు, బైబిల్ దేవుడే.
బైబిల్లో ఉన్న బైబిల్ దేవుడే సంఘాల మీదకి, పాస్టర్ల మీదకి, విశ్వాసుల మీదకి మోసం చేసే శక్తి బైబిల్ దేవుడే పంపిస్తున్నాడని అపోస్తుడు పౌలు తెస్సలోని సంఘానికి ఆయన లేఖ రాస్తా ఉన్నాడు కదా. అంచేత ఇవన్నీ కూడా వాళ్ళు ప్రూవ్ చేయలేరు. బైబిల్ దేవుడే దయ్యాన్ని పంపిస్తున్నాడని ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడైతే ఈ రెండు విషయాల్లో కూడా పాస్టర్లు ఫెయిల్ అయిపోయారు, దానికి సమాధానం లేదు. కనుక అందరి మీద, క్రైస్తవ సంఘాల మీద, విశ్వాసుల మీద, పాస్టర్ల మీద ఉన్నది దేవుని ఆత్మ కాదని, అవి దురాత్మ అని మనం అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్, జై భారత్.